అంతిమంగా నిర్ణయిస్తారు. తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలా అని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. దీంట్లో రెండో అనుమానం లేదు.
ఏది ఏమైనా మీరు కూడా కలిసిపోతాము, అందరూ కలిసి చేస్తాము
మీరు
విలేకరులు మాట్లాడుతున్నారు,
మాట చెప్పండి సభాముఖంగా.
ఆయన కూడా పార్టీ
విలేకరులు మాట్లాడుతున్నారు.
అదే వాళ్ళు అడుగుతాను.
పార్టీకి చేయమని చెప్తున్నాడు.
ఏమన్నా డౌటా మీకు? ఏమన్నా ఎనీ క్వశ్చన్? ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడు జబీబుల్లా ఈరోజు కార్యాలయం ఓపెన్ చేసేదానికి తెలుగుదేశం నాయకులందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కృతజ్ఞతలు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావడం చాలా అవసరం. కారణం ఏంటంటే మంచి పరిపాలన, అడ్మినిస్ట్రేషను, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని ఆదాయంగా రాష్ట్రానికి వచ్చేలాగా చేసి ప్రజలపైన అప్పుల భారం తగ్గించి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒకటో తారీఖే జీతాలు పడాలంటే రాష్ట్రంలో రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, తర్వాత యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు అన్నీ రావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావడం చాలా అవసరం. ఒక అడ్మినిస్ట్రేటరు, పరిపాలన ఎలా చేయాలో అనుభవజ్ఞుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది రాష్ట్రానికి చాలా అవసరం. అలాగే లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని, నాకు లోకేష్ బాబు గారు ఈ మధ్యన కలిసినప్పుడు కూడా ఒక మాట చెప్పినాడు, నేను క్యాబినెట్లోకి రాను, తర్వాత ఏ పదవిలో తీసుకోను, మంగళగిరిలో ఓడిపోయినా కాబట్టి అక్కడే గెలవాలని పోటీ చేస్తానా, లేకపోతే నాకు అది కూడా ఇష్టం లేదు, నేను మొత్తం పార్టీ ఆఫీస్లోనే ఉండి గతంలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కానీ, ఇబ్బందులు పడిన వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు, పార్టీ కోసం నిజంగా కష్టపడిన వాళ్ళు, మళ్ళీ చెప్తున్నా, పార్టీ కోసం నిజంగా కష్టపడిన వాళ్ళు, జైళ్ళకు పోయిన వాళ్ళకి, పార్టీని నడిపించిన వ్యక్తులందరికీ న్యాయం చేసేదానికోసం రెండు సంవత్సరాలు పార్టీ ఆఫీసులోనే ఉంటా, ప్రభుత్వంలో ఏ పదవి తీసుకోను, ప్రభుత్వం పెద్ద ఆయన చూసుకుంటాడు, పార్టీని సంస్థాగతంగా నిర్మించే బాధ్యత నాది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారి నాయకత్వం పార్టీకి చాలా అవసరం. ఎందుకంటే యువక యువత లేనిది, యువకులు లేనిది ఏది జరగదు. యువత అనేదే దేనికైనా ప్రాధాన్యం. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఒక రాష్ట్రం ముందుకు పోవాలన్నా యువతకు ఉండే పట్టుదల మరెవరికి ఉండదు. అలాంటి యువ నాయకుడు తెలుగుదేశం బాధ్యతలను ఆయన చూస్తానని కూడా సంతోషం. అలాగే అటు రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీకి లోకేష్ బాబు గారి అవసరం చాలా ఉంది. తెలుగుదేశం పార్టీ కోసం గత నాలుగున్నర సంవత్సరాలుగా నా వెన్నంటే నడిచిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జైళ్ళకు పోయిన వాళ్ళకి, వాళ్ళ దౌర్జన్యాలకి, పోలీసులు కేసులు ఇరుక్కున్న వాళ్ళకి, ఎన్నో రకాలుగా మానసికంగా ఇబ్బందులు పడిన ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తానా, ఒకటే చెప్తానా, మీరెవ్వరు అధైర్యపడకండి, నేనుండా. గతంలో జరిగిన అన్యాయాలు జరగకుండా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నేను తగిన న్యాయం చేపించే బాధ్యత, ఎందుకంటే లోకేష్ బాబు గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయగలిగే చనువు నాకుంది. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తానా, ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తానా. జై తెలుగుదేశం.
ఎక్కువగా మీ వర్గం నుంచి వైసీపీలోకి చేరికలు, మీ వర్గం నుంచి ఎక్కువ వైసీపీలోకి చేరికలు,
నాకెందుకుంటుంది వర్గం? నాకు వర్గం ఉందా?
మీరు ఊహాజనిత ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు.
తెలుగుదేశం పార్టీ ఒక వర్గం, తెలుగుదేశం పార్టీ ఒక వర్గము. అంటే ఇప్పుడు why వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ మధ్యలో తెలుగుదేశం వాళ్ళు చేరలేరా?
ఎక్కువ ఈ మధ్యకాలంలో వైసీపీలోకి చేరికలు.
ఆడ మాట్లాడుతున్నాడు ఉండయా.
నా వర్గం అంటే ఏంది అంట,
మీకు మామూలుగా ఇన్ఛార్జ్ వర్గం ప్రొద్దుటూరులో ముగ్గురు అభ్యర్థులు అనేసి గతంలో నుంచి చాలాసార్లు ఎమ్మెల్యే అభ్యర్థులు ఒకరికే ఇచ్చారు.
ఒకరికే కదా బీఫార్మ్ ఇచ్చింది, ఇచ్చినారు కదా.
కానీ మీ తరఫున మీ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వైసీపీలోకి చేరారు.
తెలుగుదే తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం, దాంట్లో నా ఉండదు, నీ ఉండదు, వాళ్ళ వర్గం ఉండదు, నా వర్గం ఉండదు. నచ్చిన వాళ్ళు కొన్ని నచ్చకనో కొన్ని విభేదాలు ఉంటే ఆడిపోతారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చి చేసినారే అంటే అది రాచమల్లు బసవారెడ్డి వర్గమా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూడా నువ్వు చెప్పమంటే పేర్లు చెప్తా, ఇక్కడనే చూస్తా.
వైఎస్ఆర్ కాంగ్రెస్
ఇప్పుడు కొత్తపల్లి సర్పంచ్ అయిన శివచంద్రారెడ్డి గారు వచ్చి చేరినారు, ఆయన వైఎస్ఆర్ పార్టీ కదా. అట్లా ఎవరికి ఎవరు నచ్చుతారో అది ఉన్నాడు కదా మా వార్డు కౌన్సిలర్ బస్సుమురళి అన్న చేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మూడు గ్రూపులు ఉన్నాయని విన్నాము.
నా వర్గం అంటే
ఎమ్మెల్యేదో గ్రూపు, రమణారెడ్డి వాళ్ళ కోడలదో గ్రూపు అని విన్నాము, శివచంద్రారెడ్డి గారితో గ్రూప్ అని విన్నాము.
నా వర్గం అంటే ఎట్లా అంటాను.
శివచంద్రారెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. అందరికీ నమస్కారం. వద్దంట్లే. పెద్దలు, మాజీ శాసనసభ్యులు, ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వరదరాజులరెడ్డి గారు, అదేవిధంగా సోదరులు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నగర పట్టణ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు జబీవుల్లా గారు, మిగిలిన శివచంద్రారెడ్డి గారు కానీ, అట్లాగే రాజగోపాల్ యాదవ్ గారు, మిగిలిన నాయకులు సోదరుడు కొండారెడ్డి గారు అందరూ కూడా రావడం. ఈరోజు దాదాపుగా పదహారు పదిహేడు రోజులు ఉన్నాయి ఎన్నికలు. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లాలో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకుంటా ఉంది. నిన్న రాజంపేట కోడూరులో మీటింగ్కి వచ్చిన సందర్భం చూస్తే రాష్ట్రంలో నూట అరవై స్థానాలు ఈ కూటమి గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పి నిన్న వచ్చిన జనసందోహాన్ని చూస్తే స్పష్టమవుతుంది. ప్రొద్దుటూరులో కూడా చూస్తున్నాం, గడిచిన ఐదు సంవత్సరాలుగా అవినీతి, అరాచక పరిపాలన తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక పని కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు. దౌర్జన్యాలు, కేసులు పెట్టడం, ప్రశ్నించే వాళ్ళ మీద అనేక రకాలుగా వేధింపులు, చాలామంది తెలుగుదేశం నాయకుల మీద త్రీ not seven కేసులు పెట్టడం, దాంట్లో భాగంగా ఎమ్మెల్యే చేసే అక్రమాలను ప్రశ్నించడానికి గతంలో ఉన్న ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మీద కూడా రెండు కేసులు నమోదు చేసి జైలుకు పంపడం, కార్యకర్తలు ఆయనతో పాటు కార్యకర్తలు చాలామంది జైలు పాలు కావడం, దాదాపు నలభై యాభై కుటుంబాలు, ఈ విధంగా చాలా రకాల హరాస్మెంట్ జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ఉమ్మడి అభ్యర్థిగా కూడా రేపు ముఖ్యమంత్రి అవుతాడు, దీంట్లో అనుమానం లేదు, సందేహము లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు పులివెందుల్లో వచ్చినప్పుడు సందర్భంగా ఆయన వ్యాఖ్యలు చూస్తే ఎంత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడో ఆ వ్యాఖ్యలు బట్టి అర్థమవుతా ఉంది. సొంత చెల్లెల్ని కూడా ఆమె వేషధారణ మీద, బట్టల మీద కూడా సొంత చెల్లెల మీద కామెంట్ చేసేదానికి కూడా వెనుకాడకుండా మాట్లాడుతున్నాడంటే ఓటమి భయం పట్టుకొని ఒక ఫ్రస్ట్రేషన్లో ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు. కడప జిల్లాలో అత్యధికంగా అరాచకం ఎక్కడ జరిగింది ఉమ్మడి జిల్లాలో అంటే ప్రొద్దుటూరు పట్టణంలోనే జరిగింది. అమాయకులందరి మీద కేసులు పెట్టడం, హత్యలు చేయడం, మా బీసీ తెలుగుదేశం పార్టీ నాయకుడు నందం సుబ్బయ్య హత్య అందరికీ తెలిసిన విషయమే, ఎవరు చేశారనే విషయం అందరికీ తెలుసు. ఒక బలహీన వర్గాల నాయకుడు, బీసీ నాయకుడు నందం సుబ్బయ్యను హత్య చేయడం నగరంలో ఇప్పటికీ కూడా ఎవరు ఏ వర్గము కూడా మర్చిపోలే.
ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, ఈ అరాచకం పోవాలా, ఇటువంటి వ్యక్తులను మళ్ళీ ఓటు వేయ వేయకూడదని ప్రజలు ఒక నిర్ణయంతో ఉన్నారు. పెద్దలు వరదరాజులరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఆయన వస్తే ఈ నియోజకవర్గంలో ఒక ధైర్యం వస్తుంది, ఈ భయభ్రాంతికి గురి చేసే వాళ్ళకందరికీ ఒక సమాధానం దొరుకుతుంది అని చెప్పి ప్రజల్లో కూడా ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఏర్పడింది. ఈ సందర్భంగా నాలుగు సంవత్సరాల నుంచి కూడా పార్టీని నమ్ముకొని అన్ని రకాలుగా కూడా కష్టపడిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని కూడా నిన్న రాజంపేటలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసాం. పెద్దలు పెద్ద ఆయన ఉన్నారు, ప్రవీణ్ ఉన్నాడు, అందరినీ కలిసి మాట్లాడడం కూడా జరిగింది. ఆయన కూడా భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా పార్టీ భరోసాగా ఉంటుంది, అండగా ఉంటుంది. రెండో విషయం, కేసుల్లో ఇరుకు ఇబ్బందులు పడిన వాళ్ళందరి కుటుంబాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తానని చెప్పినాడు. అందరూ పార్టీని గెలిపించడమే మన ముఖ్య ఉద్దేశం. పార్టీ అభ్యర్థి గెలవాలా, ఎమ్మెల్యే గెలవాలా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు గెలవాలా, కూటమి అధికారంలోకి రావాలా, అదొక్కటే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి ఆయన కూడా అందరికీ చెప్పినాడు. చిన్న చిన్న విభేదాలు, అసంతృప్తులు ఉంటాయి. నేను కూడా క్యాండిడేట్గా, నేను కూడా ఎంపీ క్యాండిడేట్గా ఉన్నా, ఈరోజు నాకు టికెట్ లేదు, అయినా కూడా మన పార్టీ కోసం కష్టపడుతున్నాం, చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే అభ్యర్థులు అనుకొని పార్టీ విజయాన్ని కృషి చేయాలా. ముఖ్యంగా ప్రొద్దుటూరులో అరాచకం పోవాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాల. గెలిస్తేనే ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పొరపాటు చేస్తే మాత్రం రాష్ట్రంలో హత్యలు, దౌర్జన్యాలు, అరాచకాలు, మాఫియాలు చెలరేగిపోతాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలు అందరూ కూడా ఆలోచించాలా, పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా, పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని గెలిపించాలా, మిగతా వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తానని ఆయన చెప్పినారు. కాబట్టి ఇటువంటి ఎటువంటి భేదాభిప్రాయాలకు తావులేవు, అందరూ కూడా సంతోషంగా పార్టీ అభ్యర్థి కృషి చేస్తారు. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కూడా నాలుగు సంవత్సరాలు పార్టీ మోసినాడు కాబట్టి ఆయన కూడా న్యాయం చేస్తామని చెప్పి పార్టీ చెప్పింది. దాంట్లో ఎటువంటి అనుమానము లేదు, అందరూ కలిసి పనిచేస్తారు. ఆయన కూడా ఇంకా బయట నియోజకవర్గాల్లో కూడా అబ్జర్వర్గా కూడా రాజంపేట, మదనపల్లి ప్రాంతాల్లో అభ్యర్థి అబ్జర్వర్ కూడా ఆయనకు బాధ్యతలు ఇచ్చాడు నిన్న. అక్కడ కూడా పోయి పార్టీ పర్యవేక్షణకు గెలుపు కృషి చేయాలని చెప్పి. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ పనిచేస్తారు, దీంట్లో ఎటువంటి అనుమానాలు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో కుట్రలు పన్ని విభేదాలు, భేదాభిప్రాయాలు చేయాలని చూసినా కూడా ఎవరు నమ్మరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. స్థానిక ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా ఓడిపోతాడు. అభ్యర్థి పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు అఖండ మెజార్టీతో గెలవడం ఖాయం, దాంట్లో రెండో అనుమానం లేదు.